మహేశ్వరం నియోజకవర్గం మనుమయ సంఘం అధ్యక్షుడు రాయపల్లి కృష్ణమాచారి ఆధ్వర్యంలో శుక్రవారం బాలాపూర్ చౌరస్తాలో విశ్వబ్రాహ్మణ ముద్దుబిడ్డ తెలంగాణ సిద్ధాంతకర్త ఆచార్య ప్రొఫెసర్ జయశంకర్ సార్ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మీర్పేట్ కార్పొరేషన్ విశ్వకర్మ ముద్దుబిడ్డ కార్పొరేటర్ పసునూరి భిక్షపతిచారి పాల్గొని నివాళులర్పించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం నిరంతరం శ్రమించిన నాయకులు తెలంగాణ రాష్ట్రం ఏర్పడితేనే బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందని ఎన్నో ఉద్యమాలను ముందుండి నడిపిన మహానుభావుడని వారి వర్ధంతిని జయంతిని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో అందోజు దయానందచారి బొల్లోజు శ్రీనివాస్ చారి దంతోజు ప్రభాకర్ చారి ఫిరంగి స్వర్ణచారి మురుపోజు శివకుమార్ చారి కలకొండ శ్రీనివాస్ చారి వలబోజు బ్రహ్మచారి శ్రీ రామోజు భాస్కర్చారి గన్నోజు శేఖరాచారి పర్వతగిరి ఉపేంద్రచారి మోహనాచారి విశ్వబ్రాహ్మణ నాయకులు పాల్గొన్నారు ఆపల్లి కృష్ణమాచారి గారి ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ కొరకు పోరాటం చేసి తెలంగాణ కొరకు ప్రాణతారాలు అర్పించిన ప్రొఫెసర్ జయశంకర్ గారి పదమూడవ వర్ధంతి సందర్భంగా బాలకూర్చోస్థలు వారి విగ్రహానికి పులమాల వేసి నివాళులర్పించడం జరిగింది వారు తెలంగాణ కోసం ఎన్నో త్యాగాలు చేసి తెలంగాణ వస్తేనే మన తెలంగాణ ప్రజలు బాగుపడతాయి అది తెలంగాణ సిద్ధాంతకర్తగా కేసీఆర్కు గురువుగా ఎన్నో ఆలోచనలు ఆయన ముందు పెట్టి ఆయన తెలంగాణ కొరకు ఎన్నో పొలాలు చేసే వ్యక్తి మానీయుడు జయశంకర్ గారు కానీ ఈరోజు ఆయన వర్ధంతిని ఈ తెలంగాణ వచ్చినాక ప్రభుత్వం పట్టించుకోవడం చాలా బాధాకర విషయం ప్రభుత్వమే కానీ ఇక్కడ ఉన్న ఏ రాజకీయ పార్టీలు రాజకీయ పార్టీలు కూడా జయశంకర్ వర్ధంతిని పట్టించుకోవడం చాలా బాధకరమైన విషయం ఈరోజు విశ్వకర్మ అలా ఆశా జ్యోతి ఆయన ఎప్పుడు కూడా చారి అని చెప్పుకోకుండా మన దేశానికి మన రాష్ట్రానికి ఎన్నో సేవలు చేసిన మహనీయుడు వారిని మీ రోజు మేము బయస్వామి విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో చేసినందుకు అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను వారి ఆశయాలను ప్రజలకు తీసుకెళ్ళి వారి వారి సాధన కోసం మరి ఒకరు కృషి చేయాల్సిందని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నేను విషయందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ బ్రాహ్మణ విశ్వకర్మ ఏరియాలో బాలాపూర్ మండలం మన ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి వర్ధంతి సందర్భంగా మాకు ముఖ్య అతిథిగా మన కార్పొరేటర్ గారు చారి గారిని మేము ఆహ్వానించుకోవడం జరిగింది ఈ యొక్క ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు మనకు విశ్వ కానీ తెలంగాణ కానీ ఎరలేని సేవలు చేసినందుకు వారికి ప్రత్యేకంగా మా యొక్క ఘన నివారణలు అర్పించకుంటూ ఉత్ మనకు ఆశయాలు సాధించి ఆయన ఆత్మకు శాంతి చేకూర్చాలని ప్రభుత్వాన్ని కూడా కోరుచో కోరడం జరుగుతుంది దాంట్లో ఒక ముఖ్యమైనది ఏంటంటే పిఎస్ ప పరిపాలన టీజీ పరిపాలన రావడం కొంత కొద్ది అంత ఆశయం నెరవేర్చేది అనిపిస్తుంది మన ప్రొఫెసర్ జయశంకర్ చార్ గారి అదేవిధంగా ఇంకా ముందు ముందు కూడా ఆయన ఆశయాలు ఖచ్చితంగా నెరవేర్చాలని చెప్పాలి మేము ధీమా వ్యక్తం చేస్తున్నాము మా సంఘం తరపు